ఇప్పుడు మీరు వాటర్ అంటే పొలాలకు మంచిగా వస్తున్నాయి, పొలాలకు మంచిగా వస్తున్నాయి పొలాలకి. అంటే మీకు ఇంతకుముందున్న కేసీఆర్ మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
అదే ఇక్కడ కొన్ని తెచ్చేసిండ్రు, అంజిరెడ్డితో కొన్ని తెచ్చేసిండ్రు.
ఆ,
అంజిరెడ్డి మంచిగా నీళ్ళు అవుతుంది.
ఆ. పైపుల నుంచి ఇప్పుడు వాటర్ మంచిగానే వస్తున్నాయి అంటే కేసీఆర్ మంచిగా వేసిందిగా. ఈ ఈ ఈ సీఎం ఏం చేస్తున్నా? ఈ సీఎం మంచిగా చేస్తుండా?
వాళ్ళు
ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్
అది మొన్న వచ్చే ఓ లైన్ ఇడుస్తుండ్రు అంతే.
ఇడుస్తుర్రు, మంచిగానే ఇడుస్తుర్రు.
ఆయనకంతే వదిలిండ్రు నీళ్ళు, ఈయనకంతే. ఎక్కడికి వెళ్ళి మాకు యాసంగి పంట పండేదాకా ఇటు వాళ్ళు
ఆ, ఆ,
రాయపత్రం మీద కొట్టింది నువ్వు కృష్ణపురం రాంపురం.
ఆ.
ఆనకాలం ఇడవరు ఇడవరు.
పాలకం ఇవ్వరు. ఈ ఇడిస్తే వర్షం పడుతుంది కదా మంచిగా.
వర్షం పడని ఎండిపోని కరువు కానీ ఇడవరు.
ఆ, ఇడవరు.
ఈ ఎండకాలము యాసంగి పంట ఖచ్చితంగా పండేదాకా ఇడు.
అదే ఇప్పుడు కేసీఆర్ మధ్య వాటర్ మంచిగా వచ్చినాయా? ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త సీఎం వచ్చింది కదా, ఆయన సీఎం మంచిగా వస్తున్నాయా లేదంటే డౌట్ నాకు.
ఇద్దరికి సేమ్ నీళ్ళ పని అయితే అంతే ఉన్నది.
మంచిగానే చేస్తారు.
నీళ్ళ పని అంతే ఉన్నది. ఇక
ఎవరెవరు మొత్తం మొత్తం మామూలుగా ఏ ఏ ఊర్లోకి ఇస్తుండు?
ఏమైంది?
మీ ఊర్లో ఎవరెవరికి ఇస్తుండే ఇట్లా ఇల్లు వాటర్?
వాటర్ ఇప్పుడు సింగూరు నుంచి వస్తుంది.
సింగూరు నుంచి వస్తుంది.
సింగూరు నుంచి వస్తే ఏడుపాయలు, ఏడుపాయల దాకా ఇక అవతల గడకు అక్కడ వేస్తారు, ఇవతల గడకు ఇక్కడ.
ఏడుపాయలు.
అంటే చెయ్యరు.
ఏడుపాయలు.
జోగిపేట ఉన్నదా? జోగిపేట అవతలకి వెయ్యరు లైన్లు. జోగిపేట కాడికి వెళ్ళి ఇటే వేస్తారు.
లైన్లే మీరు ఇటు వస్తాయి.
ఆ పత్తులు పండుతాయి గ్రామాలు జోగిపేట ఇక్కడ.
ఇటు జయపడి పత్తులు పడతాయి.
అల్మాపేట, చౌటపూర్ అవన్నీ పత్తులు పండుతాయి.
ఆ. ఇప్పుడు మన సైడ్ సిరి మన ఇది ఏ సైడ్, ఏ సైడ్, ఏ ఊరు అది?
పంట వరి పంట. ఈ జోగిపేటకి వెళ్ళి ఇటు లైన్లో ఉన్నది.
ఈ లైన్లో.
ఇటు పత్తి పంట పెట్టాం.
ఆ.
అక్కడ పప్పులు పెడతారు పడమటి.
ఇప్పుడు మన సైడు
వరి పంట, వరి యాసంగి ఆనకాలం రెండు పంటలు వస్తాయి.
ఆ, వరి పంట పెడతారు. ఇప్పుడు వాటర్ మంచిగా చేస్తుంది కదా, వాటర్ ఓకే మంచిగా వస్తున్నాయి కదా.
మంచిగా
ఇప్పుడు ఎన్ని ఊర్లకు వస్తున్నాయి మంచిగా వాటర్ మనకి?
బాగానే విలేజ్లకు వస్తాయి.
ఆ?
బాగానే విలేజ్లకు వస్తాయి. 2-3 మండలాలకు వస్తాయి.
ఆ పేర్లు ఏం పేర్లు అవి? మండల పేరేంది?
పాపన్నపేట మండలం అయితే ఫుల్లు.
బాబుల మండలం అయితే మంచిగానే వస్తుంది. ఇంకా ఊర్లో?
ఇక్కడ వరిగొంతం,
వరి వరిగొంతం మండల్.
వరిగొంతం మండలం
ఓకే.
2 మండలాలు. ఇక్కడ నుంచి టేకుమల్లు
టేక్మల్. టేక్మల్లో అంత.
కొంచెం కొంచెం అటు రూపాయలే ఆటాన
ఆ,
దూరం ఉన్నాయి అన్నట్టు నాకు.
ఆ, అది దూరం ఉన్నాయి కాబట్టి వీడికి జర ఇబ్బంది కొంచెం, అంతే కదా?
దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వేసుకో.
ఆ, అదే అదే అట్లా ఉంటుంది మరి ఇక. ఎట్లా అంటే ఇక అది చాలా మంది ఇప్పుడు న్యూస్లో చెప్తారు కదా చాలా మంది, ఏమా కెసిఆర్ మంచిగా ఉండరా భయ్, అమ్మ ఏం చేస్తుండు ఏంది సీఎం అంటారుగా, మరి మీకు మంచిగా పడుతుందా లేదా నా డౌట్.
మా ఆయన ఏం చేసిండంటే పంట పైసలు రుణమాఫీ చేసిండు ఏడాదిలో 10 ఏళ్ళు కేసీఆర్.
ఓలు? కెసిఆర్.
ఈయన వేయలే.
ఆయన వేయలే ఈ సీఎం వేయలే.
ఇప్పుడు పడుతున్నాయి.
ఇప్పుడు పడుతున్నాయి మెల్లమెల్లగా.
ఎకరున్నోనికి 2 ఎకరాలు 3 ఎకరాల కాడికి పడ్డాయి.
ఆ,
ఇక తక్కువే పడలేదు.
ఆ,
అదొక ప్రాబ్లం ఉన్నది ఇది.
ఆ.
ఆయననేమో రుణమాఫీ చేయలేదు కేసీఆర్.
ఓలు? కేసీఆర్ చేయలేదు.
చేయలేదు, ఈయన చేసిండు.
ఈయన చేసిండా? ఈ రేవంత్ రెడ్డి చేసిండు ఇప్పుడు కాంగ్రెస్ చేసిండా?
చేసిండు.
ఎంత చేసిండు రుణమాఫీ?
2 లక్షల కాడికి మా పైన ఉన్నాయి.
2 లక్షలు మాఫీ మరి.
అంతే రూపాయల సారన్న అంత కాలేదు.
ఆ,
అవి ఎట్లా బిల్డింగులు ఉన్నాయా మరి వాళ్ళు రెగ్యులర్ లేని కాలేవు, రెగ్యులర్ ఉన్నాయి అయినాయి.
ఆ. అంటే ఎకరాకి 2 ఎకరాలకు మాత్రమే వేసిండు, 5 ఎకరాలకు 3 ఎకరాలకు వేయలే.
వెయ్యలే, ఇంకెయ్యలే, వేస్తా అంటుండు.
ఆ,
కానీ ఏందాక వేస్తాడు ఏం చేస్తాడు తెలియదు.
తెలియదు ఇక, కొత్త సీఎం ఏం చేస్తా తెలియదు ఇక.
ఇప్పుడు 3 ఎకరాల కాడికి పడ్డాయి.
పడ్డది 3 ఎకరాల పడ్డాయి, మాఫీ అయిపోయినాయి, ఇప్పుడు పడ్డాయి.
పడ్డాయి. అవి మాపైన భూతాల పైసలు కూడా పడ్డాయి. ఇప్పుడు యాసంగి పట్టణం కూడా వానాకాలం పట్టణం కూడా యాసంగి పట్టణంగానే పడ్డాయి అనుకో రుణములు తక్కువ.
ఆ, ఆ, ఆ. మీది ఏ ఊరు అంటివి?
ఏది?
మీది ఏ ఊరు అంటివి?
మాది కొడిపాక.
కొడిపాక. ఆ, ఇది ఏ జిల్లా ఏది అది? జిల్లా మండలం ఏది?
జిల్లా మీదకే వస్తుంది, జిల్లా మీదకే వస్తుంది.
ఆ? మెదక్ జిల్లా, మండల పాపన్నపేట.
మండల్ పాపంపేట వస్తుంది, జిల్లా మీదకే మళ్ళీ.
ఆ, మంచిగా ఉంది. ఉమ్. అదే చాలా మంది అదే అంటే ఈసారి ఎట్లున్నది మామూలుగా ఇప్పుడు ఇప్పుడు అనేసి నా ఆలోచన.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ మాకు ఎట్లున్నదంటే ఇప్పుడు మాకు పంట పైసలు మందు సంచుల ప్రతి ఆధారపడు మందు సంచులకు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లుంది? ఆ? ఆ.
ఇప్పుడు ఇక ఈయన వెయ్యగానే ఇప్పుడు వేస్తుండు, మరి అది ఎందాక వేస్తాడు ఏం లెక్క తెలుస్తుంది. ఈ పంట
చలో సార్, ఇంకా స్టార్ట్ చేయలే, ఇంకా
వేసిండు 3 ఎకరాల దాకా పడ్డాయి.
మొలకల దాకా పడ్డాయి అంతే,
ఈ ఆడికెళ్ళి పడలేదు.
ఆడికి వల్లే ఇక
పడ్డదంటూ వేస్తా అంటుండు కానీ మరి వేస్తాడా ఊరుకుంటాడా?
తెలియదు ఇక అది.
ఇప్పుడు కేసీఆర్ అప్పుడు దళిత బంధు ఇచ్చిండు, విలేజ్లో ఒక 4-5 కుటుంబాలు ఉన్న కాడ ఇచ్చిండు, అంతటి ఇవ్వలేదు.
ఆ, ఆ.
మరి ఏడా పని చేస్తాడా?
తెలియదు ఇక.
దళిత బంధు అది కూడా దళిత బంధే అన్నాడు.
ఆ.
ఆ ఊరికి ఇవ్వలేనా దళిత బంధు కాదా?
మరి దళిత బంధాలకి ఇచ్చినట్ట పైసలు మరి ఇచ్చిర్రా?
ఇచ్చిండు. ఒక మా మండల్లో 3 విలేజ్లకు ఇచ్చిండు.
మీ మండలంలో 3 విలేజ్లకు ఇచ్చిండు.
విలేజ్లకు దగ్గర అంతమంది కౌలపురంలో,
ఏ ఊరు అది? పల్లపురము,
ఇంకోటి నాంపురం ఉంటుంది, ఆడ 5-6 ఇండ్లు ఉన్నాయి, ఆడ సుట్ట ఆడ ఇచ్చిండు.
రాంపురం. ఆ. ఆ, ఇంకో ఊరు?
వెయ్యలే, మూడే విలేజ్లకు ఇచ్చిండు.
ఆ, ఇంకో పేరు ఏందంటారు? ఇంకో పేరు
ఒకటి అరకిలో దవాఖాన
ఆ,
మనిషి జరంత మంది ఉన్న దగ్గర ఇచ్చిండు.
ఆ.
కథమంతా బంద్ పెట్టిండు అనుకో ఆ బంద్కి.
అంతే ఇక కొంతమందికి ఇచ్చిండు జర అందరి.
ఏమన్నా అంటే అవలపురం రాలేవా అన్నట్టు.
అవలపురం రాలేవా అన్నట్టు పెట్టిండు ఉత్తగా. వచ్చినాయి మరి వాళ్ళకి మన?
వచ్చినాయి.
వచ్చినాయి.
వచ్చినాయి ఇద్దరికి ముగ్గురికి.
ఎంతెంత ఎంతెంత ఇచ్చిండు మామూలుగా?
మనిషి 10 లక్షలు.
మనిషి 10 లక్షలు వేసిండు. 10 లక్షలు పక్కా వేసిండు.
వేసిండు.
అప్పుడు కెసిఆర్.
మూడు విలేజ్లకు మనిషికి 10 లక్షలు వేసిండు. అవి రెండు మూడు ఇండ్లు ఉన్న దాకా వేసిండు.
అంతే, ఆడాడ వేసిన అంటావు ఇక.
ఏ మండలంకి వేసినట్టు.
ఆ,
నేను చేస్తుంటే వేస్తుంటే కానీ పోతే ఓడిపోయినా అంటాడు ఇప్పుడు ఏమన్నా.
అదే అదే కదా వస్తున్నా మళ్ళా మరి. ఏ, మస్తు తక్కువ బతుకుంటారు అనుకుంటా సిటీలో కూడా.
అదే.
సిటీలో తక్కువ తక్కువ వేసాం అనుకుంటా ఆయనది.
ఈయన మీద.
కెసిఆర్ వస్తే బాగుండా అంటారు మరి.
అనుకున్నా.
మరి కెసిఆర్ వస్తే బాగుండా మరి పుస్తకం ఈ రేవంత్ రెడ్డి సీఎం కొత్త అయిపోయింది మరి ఎట్లా అని ఆలోచన అదే ఉంది.
చేసిండు పనులు మంచిగానే చేసిండు. ఇప్పుడు క్యాండిడేట్ చచ్చిపోయినా కానీ ఆయనకు 5 లక్షలు ఇట్లా ఇమీడియట్లా వచ్చినాయి.
ఆ, కెసిఆర్ ఇచ్చినప్పుడు.
ఒక్క లీడర్కి అబ్బలేవు మర్ర శక్తి. ఒక్కడు ఒక 100 రూపాయలు తిందారంటే అబ్బనియరు.
ఆ,
చెక్కు చెక్కు పోవాలి, విడిపించుకుంటే దాని చెక్కు ఇవ్వాలి, ఆరు తీయాలి పోవాలి.
ఆ.
ఆ రకంగా చేసిండు, హుషారు పనులు చేసిండు.
కెసిఆర్ మంచిగా చేసిండు.